మన తండ్రి అయిన దేవుడి ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరూ కూడా పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అందరూ కూడా మరి దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా సిద్ధపడి త్వర త్వరగా రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. హల్లెలూయా. మరి అందరూ కూడా సిద్ధపడినట్లయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి మనం వెళ్తూ ఉన్నాం. మనం నేర్చుకున్న వాక్య భాగంలోనే చూడగలిగితే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మనము రెండవదిగా తెలుసుకుంటున్నాం. రెండవది ఎవరయ్యా అంటే చూడండి, రెండవదిగా ఎవరయ్యా నీ దేవుడు అని అడిగితే సర్వశక్తి గల దేవుడు. ఈ మాట ఆది కాండంలో 17వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడిన మాట. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. ఆది కాండము 17వ అధ్యాయము మొదటి వచనం చూడవలితే, అబ్రామ్ 99 ఏళ్ళు అయినప్పుడు యెహోవా అతని ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా, మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరచమని, ఏడంతాత్మభిషేకించమని, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరైండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరచమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరినీ కూడా ప్రేమపూర్వకంగా మరొకసారి వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, నీ దేవుడు ఎవరో నీకు తెలుసా? ఇందులో రెండవదిగా మనం నేర్చుకుంటే సర్వశక్తి గల దేవుడు. ఆది కాండము 17వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, అబ్రామ్ 99 ఏండ్లమైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. పరిశుద్ధాత్ముడు యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడునుగాక. ఆమేన్. అయితే ఇది నన్ను ఒక మాట మనం నేర్చుకోబోతున్నాం. ఏంటయ్యా ఈ మాట అంటే, ప్రత్యక్షమైన దేవుడు అంటే అండి, ప్రత్యక్షమైన దేవుడు. అబ్రామ్ అంట 99 ఏండ్లైనప్పుడు యెహోవా అతని ప్రత్యక్షమై ఇలా అన్నాడు, నేను అమిత శక్తి గల దేవుణ్ణి, నా సముఖంలో నిందారహితుడుగా వెలుగుతూ ఉండు అన్నాడు. ఏమన్నాడండి? నా సన్నిధిలో వెలుగుతూ ఉండాలన్నాడు. రాయబడిన మాట ఏంటయ్యా అని మనం చూస్తే, ప్రత్యక్షమైన దేవుడు. దేవుడు రెండోసారి ప్రత్యక్షమయ్యాడు. మొదటిసారి ఎక్కడ ప్రత్యక్షమయ్యాడంటే ఆది కాండంలో 12వ అధ్యాయం 7వ వచనం చూస్తే, అక్కడ మనం చూడండి, 12వ అధ్యాయంలో చూస్తే అక్కడ మొదటి వచనంలో ప్రత్యర్థముక్తుడు, 7వ వచనం కూడా చూస్తే యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతతిని దేశం ఇచ్చెదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షం యెహోవా ఒక బలిపీఠము కట్టెనని ఉంటది. రెండవసారి ప్రత్యక్షమయ్యాడు. మొదటిసారి చూస్తే 12వ అధ్యాయంలో ప్రత్యక్షమయ్యాడు. రెండో చూస్తే 17వ అధ్యాయంలో అంటే ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. అంటే అమిత శక్తిమంతుడైన దేవుణ్ణి. దీనికి హెబ్రీ పదం ఎల్సద్దాయ్. ఏంటండి? హెబ్రీ పదం ఎల్సద్దాయ్. పాత నిబంధన గ్రంథంలో ముఖ్యంగా ఆది కాండంలో 6 సార్లు, యోబు గ్రంథంలో 31 సార్లు, మొత్తం ఏంటండి 48 సార్లు నామము కనిపిస్తుంది. ఎల్సద్దాయ్ అంటే అసాధ్యమైనదని సాధ్యం చేయగల దేవుడని. ఎల్సద్దాయ్ అంటే అర్థం ఏంటండి? అంటే అసాధ్యమైన దాన్ని సాధ్యం చేయగలడని. మరి ఇంత దేవుడు, ఒక విషయం ఏంటంటే అబ్రామ్కి ఎన్నో ఏటయ్యా అంటే 99 ఏండ్లైనప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నేనెవరినో తెలుసా? సర్వశక్తి గల దేవుణ్ణి. అంటే ఇక్కడ ఏమన్నాడు తెలుసా? అమిత శక్తిమంతుని, నాకు పరిమితం లేవు, అమితమైన శక్తి గల దేవుణ్ణి అని చెప్పి దేవుడు తను తాను అబ్రామ్కి ప్రత్యక్షం అంటే కనుపరుచుకుంటూ ఉన్నాడు.
అయితే క్షమించండి, కనుపరుచుకుంటున్నాడంటే నాకేదైనా సాధ్యమంది ఉంటుందా చెప్పు? నా సన్నిధిలో మాత్రం నిందారహితుడిగా నడవాలి. నా సన్నిధిలో నువ్వు ఎలా ఉండాలి తెలుసా? నిందారహితుడిగా ఉంటే నీకును నాకును మధ్య ఒక నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించుదనని అతను చెప్పాను. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడిదిగో, నేను నియమించిన నిబంధనతో చేసిన నువ్వు అనేక జనులకు తండ్రి వగుదువు, మరి ఇక మీద నీ పేరు అబ్రామనబడదు. నువ్వు అనేక జనులకు తండ్రివి గనుక నియమించిందిగా నీ పేరు అబ్రహాం అని చెప్పబడిన అన్నాడు. దేవునికి స్తోత్ర. చూడండి, దేవుడు ఎంత శక్తి గలవాడంటే, సర్వశక్తి గలవాడంటే, అమిత గల దేవుడంటే అసాధ్యమైన దాన్ని సాధ్యపరచడానికి. వాస్తవంగా మనం ఏదైనా పని చేసేటప్పుడు దేవుని యొక్క చిత్తం నెరవేరాలంటే అక్కడ లోటు ఉండాలి. దేవుని చిత్తం నెరవేరాలంటే అక్కడ కొరత ఉండాలి. ఎందుకంటే కనాను విందులో యేసు ప్రభువారిని వివాహానికి ఒక మరియ కుమారుడుగానే పిలిచారే కానీ అక్కడ దేవుడిగా అతన్ని పిలవలేదు. ఎలా పిలిచారండి? ఒక గెస్ట్ లాగానే పిలిచారు తప్ప మరి దేనికి అతన్ని పిలవలేదు. అయితే అక్కడ కొరత వచ్చింది, ఆయన అక్రత వచ్చింది. ఏంటండి? కొరత వచ్చింది, ఆయన అక్రత వచ్చింది. కొరత ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దేవుని యొక్క చిత్తం నెరవేరుతుందని, దేవుడి అవసరం వస్తుందని కూడా గుర్తించాలి. అయితే అబ్రామ్ అంటాడు కదా, నాకేమిచ్చిననేమి, నేను సంతానం లేనైపోను కదా అంటాడు. నీ మాట కూడా 15వ అధ్యాయంలో అంటాడు. ఏమంటాడంటే, అందుకు అబ్రామ్, ప్రభువైన యెహోవా, నీకేమి నాకు ఇచ్చినేమి, నీ సంతానం లేనివాడు అయిపోవచ్చున్నానే. చూడండి, సంతానం లేనైపోవచ్చున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తి. ఏమంటున్నాడు? ఎలియాజర్ అనుకున్నాడు కదా, అతనే నా ఆస్తి, నీ సంతానం లేని వాడిని కదా అంటుంటే దేవుడు అంటాడు, నువ్వు నీ చిత్తమైతే నువ్వు బయటకు వచ్చి నీకు ఈ చేతనైతే ఆకాశం లెక్కించు, లేదా సముద్ర ఇసుకను లెక్కించు అంటాడు. అలా నీ సంతానాన్ని భూమి మీద విస్తరింపజేస్తాను అన్నాడు. అది సాధ్యమా అంటే కాదు, మానవుడికి సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ చూస్తే 20-30లో లేదా 25 to 35 లోపల పిల్లలు పుడితే పుట్టినట్టు, నాకు లేకపోతే ఎన్నో మెడిసిన్ వాడాలి, ఎన్నో హాస్పిటల్ తిరగాలి. కానీ అబ్రాహాముకి ఎన్నో సంవత్సరం అంటే 99వ ఏట దేవుడు అతను ప్రత్యక్షమయ్యాడు. నేను సర్వశక్తి దేవుడును, నాకు అసాధ్యమైంది ఏముందంటదా? నాకు నీకు ఒక నిబంధన.
చేసుకోవడానికే నేను ఎంత దూరం తీసుకొచ్చాను, ఎంత కొరత పెట్టానయ్యా అని చెప్పి ఒక నిబంధన చేసుకుని అబ్రహాము 100 ఏండ్లైనప్పుడు ఎక్కడ పుట్టారండి? ఇస్సాకు పుడతాడండి. ఎంత గొప్ప దేవుడండి. అక్కడ చూడండి, అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి నూరేండ్ల వారి సంతానం కలిగినా 99 అంటే 9 ఏండ్ల సారకరుణాని మనస్సులో అనుకునను. ఏంటండి, అసలు 100 సంవత్సరాలు వచ్చేసింది అబ్రహాం గారికి. ఇంకా మళ్ళా ఆయన కాపురం చేయటమా, మళ్ళా ఆయన పిల్లల కంటమా, ఇది సాధ్యమైనది కాదు అని నవ్వుకున్నారు, ఎగతాళి చేసుకున్నారు. కానీ దేవుడు ఒకటి అన్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను. ఏంటండి, ఆయన తన వాగ్దానాన్ని నిలబెట్టుకోగలిగిన దేవుడు అండి ఆయన. ఏంటండి, వాగ్దానం చేస్తున్నవాడు తప్పుపోయేవాడు కాదు, వాగ్దానం చేస్తున్నవాడు వెనకెళ్ళిపోయేవాడు కాదు, వాగ్దానం చేస్తున్నవాడు నమ్మకమైన దేవుడు. తన వారికి ఏం చేద్దాం అనుకుంటాడో దాన్ని చేయగలవాడు, అన్నిటికీ చాలిన దేవుడైన. ఏంటండి, అన్నిటికీ కూడా చాలిన దేవుడు. ఎలా చెప్తున్నది ఈ మాట అంటే, ఇది ఆది కాండంలో 18వ అధ్యాయం 14వ వచనంలో ఏమంటాడో తెలుసా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? మీదటికి కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను. అప్పుడు సారా కుమారుడు కనెను. ఏమన్నాడండి? నేటికి మళ్ళీ నేను వస్తానయ్యా. ఎప్పటికీ? ఇక్కడ చూడండి, ఏదైనా ఉన్నదా మీదటికి ఈ కాలంన నిర్ణయ కాలం ఎదుగు వచ్చేదను. అప్పుడు సారా కుమారుడు అంటుంది, ఒక సంవత్సరం తర్వాత వస్తాను, అప్పటికి నీ భార్య అయిన సారా కుమారుని కంటుంది అన్నాడు. ఎంత గొప్ప దేవుడు, దేవునికి స్తోత్రం. ఈరోజు కూడా దేవుని సేవకుడు చెప్తూ ఉన్నాను, ఏ ఏ విషయాల్లో కూడా కుములు పోవద్దు, ఏ ఏ విషయాల్లో కూడా నువ్వు నలిగిపోవద్దు. ఎందుకు తెలుసా? మన దేవుడు అసాధ్యమైన దాన్ని సాధ్యపరచగలిగే దేవుడు. అటువంటి గొప్ప దేవాది దేవుడు మనకున్నాడండి. మనం ఈ లోకంలో ఏ ఏ ఓట్ల కోసము, ఏ ఏ కోట్ల కోసము మనం ఏం దేవు ఏ ఏయో కోసం ఆశపడుతుంటాం. దేవుడి చిత్తంలో ఏది జరగాలని నియమించాడో అది మాత్రం తప్పకుండా నెరవేరుస్తూ ఉంటది. దేవునికి స్తోత్రం. అబ్రాహామును పిలిచినప్పుడు అన్నాడు, నువ్వెలో నీ బంధు జనాంగాన్ని, నీ కుటుంబాన్ని సర్వాన్ని విడిచిపెట్టి నేను చూపించే దేశాన్ని నువ్వు వెళ్ళు, నిందారహితుడు అన్నాడు. అంటే తనపై నమ్మకం ఉంచేవారంతా ఇలా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడండి. దేవుడి మీద ఆశ పెట్టుకునేవారు ఎలా ఉండాలంటే నిందాహితమైన భక్తి అంటే దేవుని సముఖంలో వెలగటమే, ఏంటండి మెలగటమే, ఆయన సన్నిధిలో ఉంటూ ఆయన బలం మీద ఆధారపడుతూ ఆయనపై ఆయన కోరిక చూస్తూ ఉండాలి, ఆయన కొరకు చూస్తూ ఉండాలి.
అంతేగాని దేవుడు మాట ఇచ్చాడో లేదా దేవుడో అనేసి అనటం కాదు. దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని మీద ఆశపడి దేవుని కొరకు నమ్మకంగా ఉన్నప్పుడు మన బ్రతుకుల్లో గొప్ప ఆశీర్వాదము, గొప్ప దీవెన కలుగుతుందని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. మరి రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా దేవుని సన్నిధిలో దేవుని కొరకు నమ్మకమైన జీవితాన్ని కనుపరచాలని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా యథార్థమైన సత్యాన్ని తెలుసుకుని దేవుని కొరకు మనం నిలబడినప్పుడు మన బ్రతుకులు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడతాయని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తున్నాను. కనుక రాత్రి ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మనందరం కూడా యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ముందుకు నడిపించబడుతున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని అందరినీ కూడా తన ప్రేమలో, తన కృపలో భద్రపరిచి మనం బలపరుస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తున్నాను. ఈ రాత్రి ఈ మాటలు విన్న మన జీవితాలను ఒక్కసారి సరి చేసుకుందాం. ఒక్కసారి ఆ లోటుపాటులే ఉన్నాయో వాటిని చూసుకుందాం. ఎందుకంటే నా దేవుడు సర్వశక్తి గల దేవుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు అని, ఉండదు అని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా ప్రకటిస్తున్నాను. మరి రాత్రి ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం యేసుని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు అవి ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని, దీవెనని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా వాక్యాన్ని ప్రకటిస్తూ మరి రాత్రి ఈ యొక్క నా మాటలను మన వినికుడులో ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని మన వినికుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచండి, మోకరించండి. మరి అదేవిధంగా మార్చి నెల 13వ తారీఖున Israel దేశంలో ఈ యొక్క స్వస్తినిధి ప్రార్థన మందిరం మరి 11వ యానివర్సరీ జరుగుతూ ఉంది. దానికి మరి ముఖ్య ప్రసంగికులుగా పాస్టర్ బి జెర్మియా గారు, ఇమ్మానుయేల్ మినిస్ట్రీ హైదరాబాద్, భార్యాభర్తలు ఇరువురు కూడా ఈ దేశం వస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి కార్యక్రమం కొరకు, వారి ప్రయాణం కొరకు, థియేటర్ కొరకు అన్ని విషయాలు దేవుడు సమకూర్చలాగిన మీరు అందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి మా పరిచర్య కొరకు మీరు అనుదినము కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా చాలామంది యూట్యూబ్లో మరి నా ఛానల్ చూస్తున్నారు, అక్కడ చిన్న చిన్న కామెంట్లు రాస్తున్నారు, పవిత్రమైన స్థలాల్లో షూస్ తీసేయాలొచ్చు కదా పాస్టర్ గారు అని. వారికి తెలియదు, ఇండియాలో ఉన్న వారికి ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ ప్రతిదీ కూడా పవిత్రమైనదే. అక్కడ చెప్పులు తీసి వెళ్ళటం లేదా అక్కడ నడవటం అనేది అసాధ్యం కనుక, అది చాలా ఇబ్బందికరం కనుక మేము ఆ విధంగా వెళ్తున్నాం. లేదా దేవుని లెక్క చేయలేదని కాదు, కానీ దేవుని కొరకు మేము ఎంతో ప్రయాసపడుతున్నాం. మీరు ఆ విధంగా అటువంటి కామెంట్లు ఫేస్బుక్లో, యూట్యూబ్లో పెట్టొద్దు. ఒకవేళ మీకు తెలియకపోతే ఎందుకు అని పాస్టర్ గారికి రిక్వెస్ట్గా మీరు అడగండి. నా నెంబర్ మీకు యూట్యూబ్లో కింద ఉన్నది, మీరు దానికి మెసేజ్ పెడితే నేను సమాధానం ఇస్తాను. Okay, thank you so much. God bless you. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడు నేను నీ సన్నిధిలో నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా యొక్క ప్రభా దీనుడిని నన్ను మీ సిలువు చాటున మరుగుపరుచుకున్నారు, ఏడంత అభిషేకించుకున్నారు. నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుంది. యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులా ఉన్నతండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాయ్యా. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టి నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకం ఉన్నారు. వర్జిలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ ప్రజలు దయచేయండి. వివాహం సిద్ధపడకు భాగస్వామి సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీ వాడు పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించి గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేకం ఉంటుంది. యేసు నామములో వండలో సమకూర్చండి. వారి అక్కలు తీర్చండి. నేను ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే నేను ఎంతో మంది గర్భిస్తున్నారు, గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో మేము ఉండి విడిపించండి. విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటుండగా వారి అక్కల మీద తీర్చండి. నేను ఎవరైతే విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడినారో వారి స్వస్థత దాయించండి. ఎవరైతే నేను విదేశం స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారో వారి మీరు తేమ దొడికెళ్ళండి. మరి ముఖ్యంగా Israel దేశం రావడానికి అనేక బిడ్డల ప్రభా ఢిల్లీలో వీసాల కొరకు, మెడికల్ కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు వాళ్ళ తండ్రి అనేకమైన ప్రయత్నాలు ఉంటున్నారయ్యా. వారి ప్రయత్నం సఫలపరిచి ఈ దేశం తేమ తోడుకోమని కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మాటలు బిడ్డలకి పంపిస్తున్నారు. ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ఈ యొక్క వ్యాధి రోగాలతో, ఈ యొక్క మరణ పడకలు పడినారో వారందరికీ స్వస్థత, ఆయుష్ను విడిచిపెట్టండి. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతి, సమాధానం, ఐక్యత మీరు కుమ్మరించండి. ఎంతమంది బిడ్డైతే ఈ పరిచర్యలో పాలుభాగస్తులవుతున్నారో ప్రతి ఒక్క బిడ్డను దీవించమని, నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని, ప్రతి ఒక్క బిడ్డని బలపరచమని ఈ దిన సేవకుడిగా నేను ప్రార్థిస్తున్నాను. మీరు కార్యం జరిగించమని, నీ చిత్తమైతే ప్రభా, నీ చిత్తమైతే ఈ రాత్రి నా బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. సర్వశక్తి గల దేవుడు కనుక, అసాధ్యం ఏది లేదు కనుక మీ మీద ఆధారపడుతూ, మీ మీద నిలబడుతూ ప్రభా, మీ వెలుగు మీ యొక్క మీతో మసులుకునే భాగం అనుగ్రహించమని, మనం బలపరచమని, ఇతర బిడ్డ పంపిస్తున్నాను ప్రతి బిడ్డ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క పరిచర్యలో పాలుభాగస్తులు ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. యెరూషలేము నుండి దేవుడు మనందరినీ దీవించును గాక. మరి మీకు అందరికి శుభాలు తెలియపరుస్తూ మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్ని మాటల్ని మన వినికిడిలో దీవించి భద్రపరచును గాక. ఆమేన్. God bless you all.